ఈరోజు మన గుత్తిపట్టణంలోని మన గవర్నమెంట్ హాస్పిటల్ని మన మండలంలో ఉన్న నాయకులతో పాటు ఇక్కడ ఉన్న డాక్టర్ డాక్టర్తో సహా సహా ప్రతి ఒక్కరూ హాస్పిటల్ని సందర్శించడం జరిగింది ఇక్కడ సమస్యలు చూస్తుంటే హాస్పిటల్లో అన్నీగా అన్నీ బాగున్నావు కానీ ఇక్కడ వసతులు మాత్రము చాలా అధ్వానంగా ఉన్నాయి ఎక్కడి గలీజు అన్ని అన్ని రకరకాలుగా ఇక్కడ వచ్చి కూర్చోవాలన్నా భయపడేంత భయాందోళనకు గురే విధంగా ఇక్కడ ఉన్నదంతా కానీ ఇంతకుముందు ఏం జరిగిందో మాకు తెలియదు కానీ మన చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి అయిన తర్వాత జయరామన్ ఇక్కడ ఎమ్మెల్యేగా చేసుకున్నారు కాబట్టి విద్య వైద్యానికి మొదటి ప్రాధాన్యతగా ఇక్కడ నీటి సమస్యకు ఈ మూడు మైన్ కాబట్టి ఇక్కడ పట్టణంలో అదేవిధంగా వాటర్ సమస్యను ఒక దిక్కు పరిష్కరిస్తూ అదేవిధంగా ఇక్కడున్న హాస్పిటల్లో ఇక్కడ ఉన్న మన అందరికీ ఇది ఒక పెద్ద హాస్పిటల్ కాబట్టి ఇక్కడ అన్న వసతులు ఉండే విధంగా జయరామన్న దృష్టికి తీసుకొని పోయి అదేవిధంగా కొన్ని కొన్ని మనము గవర్నమెంట్ కోసం ఎదురు చూడుకోకుండా మనలో కూడా కొంతమంది కొన్ని స్వచ్ఛందంగా వచ్చి ఇక్కడ మట్టి తోలిటమైతేనే ఉంది ఇక్కడ క్లీన్ చేసేదానికి కూడా మన నా ఫ్రెండ్స్ అంతా ముందుకు కాబట్టి వాళ్ళతో కూడా కొన్ని పనులు మంచి పనులు చేపించి ఇక్కడ చెట్ల కింద కూర్చునే దానికి ఒక బెంచీలు ఏర్పాటు చేసి అదేవిధంగా ఏ ఒక్కరు కూడా ఇబ్బంది లేకోకుండా ఇక్కడ పట్టణంలో గవర్నమెంట్ హాస్పిటల్ అంటే జయరామన్న ఎమ్మెల్యే అయిన తర్వాత ఎలా ఉంది అనేది చెప్పుకునే విధంగా తీర్చిదిద్దుతామని ఈరోజు మీకు అందరికీ తెలియజేస్తున్నాను నేను అనేది ఇప్పటి నుంచి ప్రతి ఒక్క విషయం పైన డాక్టర్ గారిని ఇక్కడ ఉన్న ఒక కమిటీని ఏర్పాటు చేసి ఆ కమిటీ ద్వారా ఏమి చేయాల ఏమి లేదని ఒక నిర్ణయానికి వచ్చి ఇటువంటివి ఇంతకుముందు జరిగిన విధంగా ఇక్కడ జరుగుకోకుండా ఇక్కడ ఇంకా స్టాఫ్ కూడా తక్కువ ఉండాలి కాబట్టి సార్ చెప్పిన విధంగా ఆ స్టాఫ్ గురించి ఏమేమి స్టాఫ్ ఎక్కడ తక్కువ ఉండారని చెప్పి ఒక లెటర్ మాకు ఇచ్చేసి జయరామన్న ద్వారా ఫుల్ ఫుల్గా ఫిల్ అప్ చేపించి ఏ సమస్య లేకోకుండా సామాన్య వ్యక్తులు వచ్చి సామాన్య వ్యక్తులే కాదు మనలాంటి ఎట్లాంటి వ్యక్తి కూడా గవర్నమెంట్ హాస్పిటల్ వైపు తిరుగు చూసే విధంగా తీర్చిదిద్దుతామని ఈరోజు మీ అందరికీ తెలియజేసుకుంటున్నాను

மன மூட முன்னாள் Thank yeah. you. அனந்தகுரும் முடிوندی ராய்மாளா ஆர்கவேந்து அனந்தகுரும்